చీరాల కేంద్రంగా ఏ ఘటన జరిగినా అదో సంచలనంగా మారిపోతుంది. రాష్ట్రంలో హాట్ టాపిక్గా మారిపోతుంది. ప్రసార మాధ్యమాల్లో విస్తృతంగా ప్రసారమవుతుంది. ఇక్కడి రాజకీయ, సామాజిక, సాంస్కృతిక సంబంధాలు వేటికవి వేరు కాదు. మంచి జరిగినా చెడు జరిగినా అందుకు అందరిది బాధ్యతే. ఇటీవల తలెత్తిన సంఘటనలు కుండ బద్దలు కొడుతున్నాయి. ఇక్కడి రాజకీయాల్లో దాతల సొమ్ము దోచిన నేతలున్నారు. కులాలను అడ్డు పెట్టుకుని పబ్బం గడుపుకునే నేతలకు ఇక్కడ కొదువులేదు. దీంతో పాటు చీరాలను ధర్నాలు, రాస్తారోకోలు నిర్వహించి అశాంతికి ఆలవాలం చేయాలనే యావతో శకుని పాత్రధారుల్లా పాచికలు పరిచేవారు సైతం ఆశ్రయం పొందుతున్నారు.
జనం దగ్గర, డైయింగుల దగ్గర డబ్బులు డిమాండ్ చేయటం, మన రామానగర్ దగ్గర టీచర్ గారి పేరేందో నాకైతే ఐడియా లేదు. ఆ స్కూల్ కాడికి వెళ్ళి ఈ మేడంతో 50,000 రూపాయల డబ్బులు ల్యాప్టాప్ ఇప్పిస్తావా లేదని డిమాండ్ చేసిన దాఖలు కూడా ఉన్నాయి. అలానే హోటల్ ఇచ్చిన ఓనర్ దగ్గర కూడా నేను ఖాళీ చేయాలంటే మీరు నాకు డబ్బులు ఇవ్వాలా అని వాంటెడ్ చేసి ఉన్నాడు. ఇవన్నీ ఏంటంటే మా ఎమ్మెల్యే గారి దగ్గర ఎవరైనా సరే మంచిగా ఉంటేనే ఎమ్మెల్యే దగ్గర ఉండాలి, చెడుకుంటే ఎవరినైనా కూడా పక్క తోసేస్తాడు. అది అతనికి నచ్చనప్పుడు ఇవన్నీ చెప్పుకుంటా వస్తున్నాడు. ఎమ్మెల్యే గారికి ఎవరైనా ఒకటే, ఎంపీటీసీలో అవ్వచ్చు, జెడ్పీటీసీలో అవ్వచ్చు, చైర్మన్ అవ్వచ్చు, ఇంకా ఎంపీపీలో అవ్వచ్చు, ఎవరైనా మంచిగా ఉంటేనే ఆయన మంచిగా చూస్తాడు. తప్పుడు పనులు చేశాడనుకోండి ఎవరినైనా సరే నిలదీసి అడుగుతాడు. అది అతనికి నచ్చకుండా జనానికి ఇదే ప్రలోభనం చేస్తూ ఉన్నాయి లేని చెప్పుకుంటూ జనం మీద డబ్బులు వసూలు చేసుకుంటూ, అందువల్ల ఇవన్నీ అడిగిన దానికి ఎమ్మెల్యే గారి మీద ఈరోజు ఈ విధంగా దుష్ప్రచారం చేస్తున్నారు. కాబట్టి దీన్ని ఖండించాలని నియోజకవర్గ ప్రజల తరఫున మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
రాజకీయాలను అడ్డం పెట్టుకుని లక్ష్యాలను నెరవేర్చుకునే దురంధరులుగా పేరున్న వీరు కొత్త పాత్రలు సృష్టించేందుకు వలపన్నుతున్నారు. ఇందుకోసం పెట్టుబడులు పెట్టి కరపత్రాలు, మాసపత్రికలు కొట్టించి అక్షరం పరువు తీస్తున్నారు. ఇదంతా ఎందుకు చెప్పుకుంటున్నామంటే చీరాల్లో వ్యక్తిని లక్ష్యంగా చేసుకుని 20 పేజీల కథను రక్తి కట్టించేందుకు జరిగిన కుట్ర ఏపాటిదో అందరికీ తెలియాల్సిన అవసరం ఉంది. అక్షరాన్ని అమ్ముకునేందుకు తెగబడ్డ వారిని, దాన్ని కొనేందుకు అత్యుత్సాహం ప్రదర్శించిన వారు సైతం ఈ ప్రజాక్షేత్రంలో శిక్షార్హులే. 2 రోజుల క్రితం పాత్రికేయుని పాత్రలో నాగార్జున రెడ్డి నడిపించిన అక్షర రాజకీయం చర్చనీయాంశంగా మారింది.
స్పందించి అది ఎంఆర్ఓ ఆఫీస్ కావచ్చు, పంచాయతీ అధికారుల దగ్గరికి కావచ్చు, మరి మన నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క సామాన్య మానవుడి సమస్య కూడా మనం చెప్పడంతో ఆయన స్పందించి మనందరికీ మంచి స్పందనిచ్చి పనిచేస్తున్నారు. అటువంటి వ్యక్తి మీదట ఇటీవల జరిగినటువంటి నియోజకవర్గంలో కొన్ని అలజడులు సృష్టిస్తున్నటువంటి నాగార్జున రెడ్డి గారు మరి గతంలో కూడా ఆయన మాజీ నక్సలైట్ అని చెప్పేసి అనేది ఒక పేరు ఉన్నది. అటువంటి వ్యక్తి ఈ నియోజకవర్గంలో, మన నియోజకవర్గంలో మన ప్రజలందరూ అనేక కార్మిక ఉత్పత్తుల్లో పనిచేసుకుంటూ ఉన్నటువంటి వాళ్ళ దగ్గర ఆయన ఇటువంటి వ్యక్తులు ఉండకూడదని చెప్పేసి అని ఆయన దృష్టికి చాలామంది ప్రజలు కూడా తీసుకెళ్లారు. ఆయన మరి ఏయో కొన్ని కొన్ని విషయాల్ని అడ్డం పెట్టుకొని ఎవరో పెద్ద మనుషులుగా ఉన్నారు కదా అని చెప్పేసి అని పిలిపిస్తే ఫైనాన్స్లు వసూలు చేస్తూ ఉంటాడని చెప్పేసి అనేది ప్రజలందరూ కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళడంతో ఆ ఎమ్మెల్యే గారు అతన్ని పిలిపించి పలుమార్లు కూడా అతన్ని ఇది మంచి పద్ధతి కాదు, మన నియోజకవర్గం చాలా పేద నియోజకవర్గము, అందరూ కూడా ఈ విషయాన్ని మరి నా దృష్టికి తీసుకొచ్చారు, ఇటువంటి పద్ధతి మార్చుకో అని చెప్పి చెప్పినా కూడా ఆయన అలా చేయకపోగా మరి కరపత్రాలు అని చెప్పేసి అని బుక్లెట్ అని చెప్పేసి అని ఆయన మీద అసత్యమైనటువంటి ప్రచారాలు చేస్తూ ఈ విషయాన్ని అందరూ కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకువెళ్ళారు. ఆయన కూడా మళ్ళా పిలిచి చాలాసార్లు చెప్పారు, అయినా సరే ఆయన వినలేదు. మరి ఇటీవలే మరి ఒక మహిళా విషయంలో కూడా జైలుకి వెళ్ళి కూడా వచ్చారు. అది కూడా ఆయన కూడా ఇటువంటి విషయాలు చాలా వరకు ఖండించారు. ఈ నియోజకవర్గంలో ఇలాంటి వ్యక్తులు మరి ఉండకూడదు, ఇటువంటి పద్ధతి మార్చుకోవాలని చెప్పేసి అని ఇకనైనా సరే నాగార్జున రెడ్డి గారు వాళ్ళ మన చీరాల నియోజకవర్గం స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి ఆమంచి కృష్ణమోహన్ మీద చేస్తున్నటువంటి అసత్యమైనటువంటి ప్రచారాలు మానుకోవాలని చెప్పేసి ఈ విషయాన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాము.
ఎమ్మెల్యే పూర్వీకులు, వారి కుటుంబ ఆర్థికాభివృద్ధి తదితర అంశాలను క్రోడీకరించి చాలా కష్టపడ్డాడు. ఇందుకు తోడ్పాటునిచ్చిన వారు సైతం వ్యయ ప్రయాసలకొచ్చారు. అయితే ప్రయత్నాలు వ్యర్థమయ్యాయి. చీరాల్లో ఎమ్మెల్యేను టార్గెట్ చేస్తూ పాత్రికేయుని పాత్రలో నాగార్జునరెడ్డి రచించిన అక్షర వ్యూహం కాస్త బెడిసి కొట్టింది. జనాలు న్యాయ నిర్ణేతలు. జర్నలిస్టు ముసుగులో నాగార్జునరెడ్డి గతంలోనూ ప్రస్తుతం చేస్తున్న అరాచకాల గురించి మాట్లాడుకుంటే చాలా విషయాలు మళ్లీ ప్రజలు గుర్తు చేసుకోవాల్సి వస్తుంది. పోరాడేవారే తమ క్యారెక్టర్ను పరిగణనలోకి తీసుకుంటే ఫలితాలు వేరుగా ఉంటాయి. ప్రపంచాన్ని సంస్కరించాలనుకునేవారు తొలుత తనను తాను చక్కదిద్దుకోవాలి గాని నాగార్జునరెడ్డి అవినీతిపై పోరాటమంటూ భాషలో కొట్టిన బుసబుసలు ఏం చెబుతున్నాయి? తాను సంస్కారవంతుడిగా ఫీలవుతున్నాడా, లేక అక్షర వ్యూహంతో అమాయకుల్ని నమ్మించే ప్రయత్నం చేశాడా? అసలు పాత్రికేయ పాత్రధారుడు నాగార్జునరెడ్డి భాషలో నడిపిన భాష భావ ప్రకటన విరుద్ధంగా ఉంది. తమిళనాడులో ఉన్న ఓ రాజకీయ పార్టీకి ప్రాతినిధ్యం వహించే వ్యక్తి కనుసన్నల్లో నడిచే పత్రికలో రాసేసిన రాతలను జర్నలిస్టు రాతలుగా ప్రకటించేసుకోవాలా? ఫేస్బుక్ వేదికగా నిరంతరం ఆరోపణలు చేస్తూ పాత్రికేయులను సైతం విమర్శలతో వదిలిపెట్టని వ్యక్తి తానే జర్నలిస్టునంటూ ధృవీకరించుకోవడం ఎంతవరకు సమంజసం? పేజీలకు పేజీలు వ్యక్తిగత దూషణలు చేయడమే జర్నలిజమా? అనేక కేసుల్లో నిందితుడిగా ఉన్న ఈ వ్యక్తి వ్యవస్థనే ప్రశ్నించడం దురదృష్టకరం. ఇతని పీడ నుంచి ఎంతో మంది చిక్కుకుని కాలం కలిసొచ్చి బయటపడ్డారు. అనేక సంఘ విద్రోహ చర్యల్లో పాత్రధారుడుగా ఉన్న ఈ పాత్రికేయ పాత్రధారుడు ఒకానొకప్పుడు ఎమ్మెల్యే ఆమంచి ఇంట ఆశ్రయం పొందినవాడే. అంతేకాదు, బతుకుదెరువు కోసం ఎమ్మెల్యేను దేవుడిగా కీర్తించిన నాగార్జున రెడ్డి ఇలా ఆమంచి కుటుంబాన్ని లక్ష్యంగా చేసుకోవడానికి గల కారణం ఒక్కటే: ఇతగాడి అడ్డగోలు అడ్డదారి వ్యవహారాలకు ఆమంచి చెక్ పెట్టడం. తలతిక్క రాతలతో మండిపడ్డ జర్నలిస్టు సంఘాలు సైతం ఇతనిపై కేసులు పెట్టాయి. మహిళలపై వేధింపులు, తన బారిన పడ్డవారెంతో మంది కలెక్టర్, ఎస్పీలకు సైతం ఫిర్యాదు చేశారు. ఇలా గతమెంతో దుర్భరమైన స్థితిగతులతో మండిపడ్డ నాగార్జున రెడ్డి రాసిన రాతలు బడుగు బలహీన వర్గాలను సైతం ఎక్కుపెట్టిన అస్త్రంగా జనాలు భావించారు. అందుకే తన రాతలకు వ్యతిరేకంగా నలుగురు మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. చేతిలో కలం ఉంది కదా అని ఏదైనా రాసేస్తే సరిపోదు, అది వ్యవస్థను సరిదిద్దేలా ఉండాలి. దాన్ని కుటుంబాన్నో వ్యక్తినో లక్ష్యం చేసుకుంటే ఎవరికైనా చేదు ఫలితాలే ఫలిస్తాయి.
యానాది చైతన్య సంఘం జిల్లా అధ్యక్షులుగా పనిచేస్తున్నాను యానాదుల తరఫున. అలాగే ఇప్పుడు మేము మా దృష్టికి వచ్చిన సమాచారం ప్రకారం ఎమ్మెల్యే గారి మీద నాగార్జున రెడ్డి అనే వ్యక్తి కమ్యూనిస్ట్ నాయకుడిని, ప్రజా సంఘాలు నాయకుడిని చెప్పుకుంటూ మోసపూరిత రాజకీయాలు చేస్తూ ఎమ్మెల్యే గారి మీద దళితులకి అన్యాయం చేస్తున్నాడని, అతను అసత్య వ్యవహారాలు చేస్తున్నాడు అనేటువంటి దుష్ప్రచారం అనేది నాగార్జున రెడ్డి అనే వ్యక్తి ఎమ్మెల్యే గారి గురించి ఒక పుస్తకం రాసి ప్రజలందరికీ పంచిపెట్టడం అనేది ఒక దుర్మార్గమైన చర్య అండి ఇది. దీన్ని మేము యానాది సంఘం తరపున, దళితుల తరపున కూడా మేమంతా దళితులందరం కూడా ఎమ్మెల్యే గారి పక్కన ఎప్పుడు ఎల్లవేళలా ఉంటామని చెప్పి ఈ నవ్య కేబుల్ వారి ద్వారా మేము తెలియజేస్తున్నాము. ఎమ్మెల్యే గారు దళితులు పక్షపాతిని అని చెప్పేదానికి అసలు నేను ప్రత్యేకించి చెప్పేదేం లేదు. నియోజకవర్గంలో ప్రతి ఒక్క దళిత కుటుంబానికి తెలుసండి. యానాదులు కూడా అందులో భాగమే. దళితుల్లో యానాదులకు చేస్తున్నటువంటి అభివృద్ధి, దళితులకు చేస్తున్నటువంటి కృషి, అభివృద్ధిని ఓర్వలేక మనకు ఎటువంటి మనుగడ ఉండదని ఒక దురుద్దేశంతో ఎమ్మెల్యే గారి మీద బురద జల్లే కార్యక్రమం చేస్తున్నారు. అది మంచి పద్ధతి కాదండి. ఏదన్నా ఉంటే డైరెక్ట్గా అతనితో ఢీకొని, సార్ మీరు ఇది తప్పు చేస్తున్నారు, ఇది మంచిది కాదు అనేది ధైర్యంగా కూర్చొని మాట్లాడాల్సినటువంటి ప్రజా సంఘాలు కానివ్వండి, ఇటువంటి నాగార్జున రెడ్డి అనే వ్యక్తి కూడా ఇటువంటి దుష్ప్రచారాలు చేయటం అది మంచి పద్ధతి కాదు. మేము దీన్ని తీవ్రంగా యానాది సంఘం తరఫున పూర్తిగా ఖండిస్తున్నామండి. ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడేటప్పుడు అసలు ఏం చేస్తున్నాడు, అతను పని చేస్తున్నాడా చేయట్లేదు, ప్రజలకి ఏం చేస్తున్నాడు అనేది ప్రతి ఒక్క కుటుంబం కూడా గమనిస్తుంటే వీళ్ళకి రాజకీయంగా మనుగడ లేక కొంతమంది ప్రజాసంఘ నాయకులు కూడా వాళ్ళు గమనిస్తూ కూడా వీళ్ళు ఎందుకని అతన్ని అడ్డం పెట్టుకొని వీళ్ళు కూడా తప్పుదోవ వెళ్తున్నారు అనేది మేము చాలా బాధపడుతున్నామండి. ఇది దళిత సంఘాల నాయకులు కానివ్వండి, ప్రజా సంఘాల నాయకులు కానివ్వండి, ఇంకా వేరే వాళ్ళు అతన్ని ద్వారాగా ఎటువంటి చర్యలు చేయటం అనేది చాలా దుర్మార్గం. మేము చాలా బాధపడుతూ దీన్ని ఖండిస్తున్నాం.